Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మన భారతదేశానికి సంబంధించిన customs వాళ్ళు బయట దేశాల నుంచి మన భారతదేశానికి వచ్చేవాళ్ళు బంగారం, టీవీ, ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే మిగతా ఫోన్లు కానీ ఇలాంటివి ఎన్ని తెచ్చుకోవచ్చు, అలాగే మద్యం ఎంత తెచ్చుకోవచ్చు, ఇలాంటి వాటికి అన్నిటికి సంబంధించినటువంటి కొన్ని కొత్త నియమ నిబంధనలు అయితే వాళ్ళు విడుదల చేయడం జరిగింది. సో వాటి గురించి వాళ్ళ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. సో వాటి గురించి మనం చర్చించుకునే ముందు కువైట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ చూద్దాం. దాని తర్వాత మీకు నేను ఇదే వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక మీకు నేను అందిస్తాను. సో ప్రస్తుతానికి మనం కువైట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ చూసినట్లయితే, కువైట్లో బయోమెట్రిక్స్ నమోదైనటువంటిది చేపట్టింది కదా కువైట్కి సంబంధించిన అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు. సో ఆ బయోమెట్రిక్స్ నమోదైనటువంటిది చాలా రోజులుగా జరుగుతుంది. అయితే గత నెలలో అనగా జనవరి నెలలో కువైట్కి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎయిర్పోర్ట్ ద్వారా, సో కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సుమారుగా ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మందికి బయోమెట్రిక్స్ నమోదు చేసినట్లు కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే తెలియజేస్తారు. అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తుంది ఏంటంటే, రానున్న మూడు నెలల్లో కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకా ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ వ్యాప్తంగా చాలా బయోమెట్రిక్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఆ అడ్రస్లు మీకు తెలియకపోయినా సరే నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకు దగ్గరలో ఏదైతే బయోమెట్రిక్ సెంటర్ ఉంటుందో అక్కడ మీకు అపాయింట్మెంట్ అయితే వస్తుంది. లేదు మీరు డైరెక్ట్గా ఆ మాల్స్కి వెళ్ళి తీసుకుంటానంటే డైరెక్ట్గా మీరు ఈ బయోమెట్రిక్ సెంటర్స్ ఉన్నటువంటి మాల్స్, పెద్ద పెద్ద త్రీ సిక్స్టీ మాల్స్ కానీ, ఆల్కోట్ మాల్ కానీ, అవెన్యూస్ మాల్ కానీ ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటి చోటుకి వెళ్ళి మీరు నమోదు ఏదైనా చేసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ రానున్న మూడు నెలల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే చేసుకోకపోతే వారికి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి లావాదేవీలు ఆపేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అకామా తగలదు, డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ అవ్వదు, ఇలాంటివి అన్నమాట. సో మొత్తం మీద మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన అన్ని లావాదేవీలు ఆపేస్తారంట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోండి, ఎవరైతే ఇంకా చేసుకోకుండా ఉంటారు. అయితే ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏమిటంటే, వెళ్ళే వాళ్ళు అంటే కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు బయోమెట్రిక్స్ అయితే కనుక తప్పనిసరి నిబంధన అయితే కనుక లేదు, మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. కానీ వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఎయిర్పోర్ట్లో అయితే కనుక రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే రానున్న మూడు నెలల్లో ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. ఇది గవర్నమెంట్ తెలియజేస్తున్నటువంటి నిబంధన అయితే కనుక ఒక రూల్ అయితే కనుక తీసుకొచ్చింది, తప్పనిసరిగా ఉండాలి ప్రతి ఒక్కరికి, లేకపోతే అకామా తగలదు. Simple logic. మీకు అకామా కావాలంటే తప్పనిసరిగా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలి. లింక్ అయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి మీరు ఇంతవరకు బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉంటే ఇప్పుడే చేసుకోవడానికి ట్రై చేయండి.
కువైట్కి సంబంధించిన క్రిమినల్ కోర్టు కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి ఏడు సంవత్సరముల జైలు శిక్ష ప్లస్ జరిమానా విధించింది. ఎందుకు ఏమిటని మనం విషయాలు కానీ చూసుకున్నట్లయితే, కువైట్లో ఒక సర్వీస్ సెంటర్లో పనిచేస్తున్నాడు ఒక పౌరుడు, కువైట్కి సంబంధించిన పౌరుడు. అయితే ఒక ప్రవాసీడి యొక్క అకామా అనేటువంటిది ఆరు వందల దినాలు లంచం తీసుకొని అతని యొక్క నివాసాన్ని పునరుద్ధరించడం జరిగింది తప్పుడుగా. అంటే అకామా అనేటువంటిది రెన్యువల్ చేశాడు తప్పుడు మార్గాల ద్వారా, అంటే కరెక్ట్ పద్ధతులు కాకుండా వేరే మార్గాల ద్వారా అకామా అనేటువంటిది రెన్యువల్ చేయడం జరిగింది. ఇది కాస్త బయటపడడంతో, అది కాస్త నిరూపితం కావడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ పౌరుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష ప్లస్ పన్నెండు వందల దినాలు జరిమానా విధించింది. అలాగే లంచం ఇచ్చాడు కదా ప్రవాసీయుడు, అతనికి కూడా పన్నెండు వందల దినాలు జరిమానా విధిస్తూ దేశ బహిష్కరణ కూడా ఆదేశాలు జారీ చేశారు. సో లంచం ఇవ్వడం, లంచం తీసుకోవడం రెండూ నేరమే. ఆ కారణం చేత కువైట్కి సంబంధించిన పౌరుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష ప్లస్ జరిమానా, ప్రవాసీయుడికి జరిమానా ప్లస్ దేశ బహిష్కరణ ఇవైతే కనుక విధిస్తూ కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్కి సంబంధించిన ఒక మహిళా పౌరురాలికి కట్నం కింద తీసుకున్నటువంటి డబ్బులను తిరిగి తన భర్తకు చెల్లించాలని చెప్పేసి తీర్పునిచ్చింది. ఇంతకీ ఎందుకు ఏమిటని దీని వివరాలు మనం చూసుకున్నట్లయితే, కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు మొరాకో దేశానికి సంబంధించిన ఒక మహిళకి ఇరవై వేల డాలర్లు కట్నంగా ఇచ్చి ఆవిడ్ని దేశం వెలుపలే పెళ్లి చేసుకోవడం రావడం జరిగింది. అంటే బయట పెళ్లి చేసుకుని దాని తర్వాత కువైట్కి ఆవిడ్ని తీసుకొచ్చాడు. కొద్ది కాలం బాగానే జరిగింది. అయితే కొంతకాలం తర్వాత ఈవిడ తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారంటే విషయాన్ని ఆయన గమనించి రెడ్ హ్యాండెడ్గా ఆవిడని పట్టుకోవడం జరిగింది. ఆవిడ వ్యభిచారం నిర్వహిస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అన్ని ఆధారాలతోటి కేసు నమోదు చేసి దాని తర్వాత ఇది ఆ కో కేసు కాస్త కోర్టుకి అతనికి వెళ్ళింది. కోర్టులో కూడా అది నిరూపితమైంది. దాంతో న్యాయస్థానం ఏమని తీర్పిచ్చిందంటే, ఆవిడకి ఏదైతే కట్నంగా ఇరవై వేల డాలర్లు ఇచ్చాడో ఆ డబ్బు మళ్ళీ ఆయనకి తిరిగి ఇవ్వాలని చెప్పేసి, అలాగే లీగల్ ఫీజు కింద రెండు వేల దినాలు చెల్లించాలని చెప్పేసి, అలాగే ఆవిడ కువైట్లో ఉన్నటువంటి మిగతా పౌరసత్వం కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేస్తూ న్యాయస్థానం అయితే కనుక తీర్పునిచ్చింది. కువైట్ నేషనల్ డే సెలబ్రేషన్స్లో భాగంగా కువైట్ గవర్నమెంట్ అయితే కనుక ఒక విషయాన్ని తెలియజేసింది కదా, కువైట్లో ఎవరు కానీ క్రాకర్స్ అనగా టపాకాయలు అమ్మకూడదు, అలాగే పేల్చరాదు అని చెప్పేసి తెలియజేసింది. అయితే కబ్ద ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు అక్రమంగా టపాకాయల్ని అమ్ముతూ ఉండగా, అంటే టపా ఇవి క్రాకర్స్ని అమ్ముతూ ఉండగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వారిద్దరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఈ మధ్య కాలంలో విమానంలో కొంతమంది తెలిసి తెలియక చేస్తున్న పనుల కారణంగా శిక్షలు అయితే కనుక అనుభవిస్తున్నారు. అవి కూడా విచిత్రమైన పనులు చేస్తూ ఉంటారు. ఈ మధ్య మనం గమనిస్తున్నాం కదా, కొంతమంది ఎక్కడ పడితే అక్కడ యూరిన్ పోయడం, లేదంటే వామిటింగ్ చేసుకోవడం, ఇతరులపైన చేయి చేసుకోవడం, డోర్లు ఓపెన్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. ఇదే తరహాలో అమెరికన్ ఎయిర్వేస్లో కూడా ఈ ఒక సంఘటన జరిగింది. ఇవాళ అమెరికాలో బయలుదేరినటువంటి ఒక విమానం బయలుదేరిన ఇరవై నిమిషాలకే అందులో ప్రయాణం చేస్తున్నటువంటి ఒక ప్రయాణికుడు ఏం చేశాడంటే ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. దాంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రయాణికులు అలాగే విమాన సిబ్బంది అతన్ని పట్టుకొని బంధించారు.
దాని తర్వాత విమానాన్ని వెనక్కి తిప్పి ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే బయలుదేరిందో అదే ప్లేస్లో మళ్ళీ ల్యాండ్ చేసి అక్కడ ఉన్న భద్రతా అధికారులకి అతన్ని అప్పచెప్పారు. అతని పైన ప్రస్తుతానికి కేసు అయితే కనుక నమోదు చేశారు. చూడండి, బయలుదేరిన ఇరవై నిమిషాలకి అంటే విమానం మంచి స్పీడ్లో ఉంటుంది. అప్పుడు ఆ స్పీడ్లో కనుక డోర్ ఓపెన్ చేసినట్లయితే ఏంటి పరిస్థితి? ఒక్కసారి గాలి లోపలికి వచ్చి ఊపిరాడక చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఫ్లైట్ కూడా దారి తప్పడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కుదేలవుతుంది ఫ్లైట్, ఒక్కసారిగా కుదుపులకు గురై అది పడిపోను కూడా పడిపోవచ్చు, చెప్పలేం. సో అలాంటి సంఘటనలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ అతను చేసినటువంటి పనికి ప్రస్తుతానికి కేసు అయితే కనుక నమోదు చేశారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కేసులు ఎక్కువైపోతున్నాయి, మరి ఎందుకో తెలియట్లేదు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడుల కారణంగా ఒక గాజాలోనే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారు ఒక తొంభై ఏడు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల పదికి చేరుకున్నట్లు, అలాగే గాయాలు పాలైన వారి సంఖ్య అరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదుకి చేరుకున్నట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి అవకాశం అండి. ఎందుకంటే హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో వారు మంచి ఆఫర్లను అయితే కనుక ప్రకటించారు. ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలు చాలా మంచి ఆఫర్ని అయితే కనుక ప్రకటించారు. సో ఎంత డిస్కౌంట్ అంటే అంత డిస్కౌంట్ ఇస్తున్నారు దాంట్లో. సో ఆ డిస్కౌంట్ ఎంత ఎంత తీసుకుంటున్నారు ఎయిర్ కార్గోకి అలాగే సీ కార్గోకి మీరు తెలుసుకోవాలనుకున్నాడు అంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లేలో ఇచ్చాను, ఆ నెంబర్లు కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. చాలా మంచి రేట్ అండి. సో బై గతంతో పోల్చుకుంటే చాలా మంచి రేట్ అయితే కనుక ప్రకటించారు. దానితో పాటుగా ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటుంటే ఇప్పుడు మంచి అవకాశం. రేట్లు తక్కువ ఉన్నాయి, ప్లస్ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేరుస్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ ఏ బరువుతోటి అయితే మీ వస్తువులను అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకం వేసి మీకు అప్పచెప్పడం జరుగుతుంది. ఒక రెండు మూడు వారాల్లోపే ఇంటి దగ్గర అయితే వస్తువులు చేరుస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఈ భారత్ కార్గో సర్వీస్ వాళ్ళ ద్వారా పంపించుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు హలా ఫిబ్రవరిలో మంచి ఆఫర్లు ఉన్నాయి, ప్లస్ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా లేవు. కాబట్టి ఇప్పుడు పంపించుకోవడానికి ట్రై చేయండి. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు డ్రైవ్ చేస్తున్నటువంటి వెహికల్ జహరా ప్రాంతం నుంచి సిటీ ప్రాంతానికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఆరో నెంబర్ రోడ్లో యాక్సిడెంట్కి గురైంది. సో ఆ కువైట్కి సంబంధించిన పౌరుడిదే తప్పు, అతనే తీసుకెళ్ళి ఒక డివైడర్కి అయితే కనుక డాష్ చేయడం జరిగింది, అంటే గుద్దేశాడు. దీంతో అతని వెనకాల వస్తున్నటువంటి మరొక ఐదు వెహికల్స్ ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. సో ఇక్కడ మెయిన్ తప్పు వచ్చి కువైటీ పౌరుడిదే. అయితే వెనకాల ఉన్నటువంటి మరొక ఐదు వెహికల్స్ ఇది ఒక్కసారిగా ఆగిపోవడంతో వెనకాల ఒకదాని తర్వాత ఒకటి గుద్దుకున్నాయి. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత భద్రతా అధికారులు అక్కడ చేరుకున్నారు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అయితే అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత మొత్తం కేసు అయితే నమోదు చేయడం జరిగింది. వా ట్రాఫిక్ అంతా క్లియర్ చేస్తున్నారు. అయితే మిగతా ఐదు వెహికల్స్ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కలెక్ట్ చేస్తూ ఉండగా అందులో ఒక ఇద్దరు ప్రవాసీలు ఉన్నారు. ఆ ప్రవాసీలకి డ్రైవింగ్ లైసెన్సులు లేవు.
డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా అలాగే ఎక్స్పైరీ అయిపోయిన డ్రైవింగ్ లైసెన్స్తో డ్రైవ్ చేస్తుండగా ఆ భద్రతా అధికారులు ఆ ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర ఫింగర్స్ తీసుకుని దేశ బహిష్కరణ కోసం ఆదేశాలు కూడా జారీ చేశారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఎవరైతే కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా ఇంకా డ్రైవ్ చేస్తుంటారో అలాంటి వారికి ఇది ఒక గుణపాఠం అన్నమాట. తప్పనిసరిగా మీకు వ్యాలిడ్ లైసెన్స్ అయితే కనుక ఉండాలి, లేకపోతే ఈ విధంగా ఫింగర్స్ తీసుకుని డైరెక్ట్గా ఇంటికి అయితే కనుక పంపించడం జరుగుతుంది. అందులోనూ ఒక వ్యక్తి అందులో కొత్తగా వచ్చాడంట కువైట్కి, ఇంకా లైసెన్స్ కూడా రాలేదు. కానీ కువైట్ వాళ్ళు ఏం చేశారు, మేము చూసుకుంటాం నువ్వు డ్రైవ్ చేయన్నారు. సో ఆ విధంగా అతను అతను డ్రైవ్ చేయడం జరిగింది. అయినా సరే లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేసింది అతనికి సమానం కదా, కాబట్టి అతనికి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాడు ఫింగర్స్ వేయించుకొని. కాబట్టి దయచేసి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో మీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది వ్యాలిడ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాహిల్ అప్లికేషన్ లేదా మొబైల్ ఐడిలో మీ వ్యాలిడిటీ చూపిస్తుంది కదా, అక్కడ చెక్ చేసుకోండి. వ్యాలిడ్గా ఉంటేనే మీరు వెహికల్ని అయితే కనుక డ్రైవ్ చేయండి. విదేశాల్లో ఉన్న మన భారతీయులు తిరిగి మన భారతదేశానికి వచ్చేటప్పుడు చాలామంది బంగారం, టీవీలు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, మద్యం ఇలాంటివి తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలామంది తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అవి తీసుకొచ్చేటప్పుడు మన భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని customs నియమ నియమ నిబంధనలు అయితే కనుక ఉంటాయి. వాటిని తప్పనిసరిగా పాటించాలి. అవి పాటించినట్లయితే మనం చాలా వరకు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంతకీ ఆ నియమ నిబంధనలు ఏమిటని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చి బంగారం గురించి చూద్దాం. బయట దేశాల నుంచి వచ్చేవాళ్ళు, అందులోని గల్ఫ్ దేశాల నుంచి వచ్చేవాళ్ళు ముఖ్యంగా బంగారం ఎక్కువగా తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉంటారు ఇంటికి. అంటే బై గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకి తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ గల్ఫ్ దేశాల్లో బంగారం అనేది చాలా ప్యూరిటీ, చాలా మంచి బంగారం అయినటువంటి లభిస్తుంది, ధర తక్కువగా లభిస్తుంది, ట్యాక్స్లు ఏమి ఉండవు కాబట్టి ఇంటికి తీసుకెళ్ళడానికి ఇష్టపడుతుంటారు. అయితే దీనికి సంబంధించిన నియమ నిబంధనలు మనం చూసినట్లయితే మన ఇండియాకి సంబంధించినటువంటి customs వాళ్ళు లేటెస్ట్గా విడుదల చేసినటువంటి రూల్స్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం తీసుకెళ్ళడానికి బయట దేశాల్లో ఎవరైనా సరే మన భారతీయులు ఒక సంవత్సరం కన్నా ఎక్కువగా ఉండి రిటర్న్ వస్తున్నప్పుడు వస్తువుల రూపంలో ఉండే బంగారం మగవాళ్ళు ఇరవై గ్రాములు లేదంటే యాభై వేల రూపాయలు వాల్యూ కలిగినటువంటి బంగారం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ట్యాక్స్ లేకుండా. ఆడవారికి అయితే కనుక నలభై గ్రాముల బంగారం లేదంటే లక్ష రూపాయల వాల్యూ కలిగినటువంటి బంగారం ట్యాక్స్ లేకుండా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆరు నెలల కన్నా ఎక్కువ రోజులు బయట స్టే చేసి ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం లేదంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం, ఈ రెండిట్లో ఏదైనా సరే వాళ్ళు తీసుకొని రావాలంటే వాళ్ళు తప్పనిసరిగా ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. అది కూడా వాళ్ళు ఒక కేజీ వరకు తెచ్చుకోవచ్చు అంట. ట్యాక్స్ ఎంత ఉంటుంది అంటే పదహారు పాయింట్ ఐదు శాతం ట్యాక్స్. అంటే వారు జనరల్గా తీసుకోవడానికి మగవాళ్ళకైతే ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకైతే నలభై గ్రాములు, కానీ వీళ్ళు ఇంకా ఎక్కువ తీసుకొస్తున్నారు కదా, సో అప్పుడు ట్యాక్స్ పదహారు పాయింట్ ఐదు శాతం ట్యాక్స్ ఉంటుంది. సో పదహారు పాయింట్ ఐదు శాతం అంటే సింపుల్గా మీకు నేను చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక లక్ష రూపాయలు వాల్యూ కలిగి ఉండి బంగారం తీసుకెళ్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు పదహారు వేల ఐదు వందల రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది ఇండియాలో.
అది కూడా అక్కడ ఉన్నటువంటి వాల్యూ ప్రకారం అమౌంట్ ఇండియా డబ్బులకి కన్వర్ట్ చేస్తే ఎంతైతే డబ్బులు అవుతుందో అది కట్టాల్సి ఉంటుంది అక్కడ. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వాళ్ళు బయట దేశాల్లో ఆరు నెలల కన్నా ఎక్కువ స్టే చేసి లేరు, లేదంటే ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు స్టే చేసి లేరు, అలాంటి వాళ్ళు ఒకవేళ బంగారం తీసుకురావాలనుకున్నారు, అది కూడా ఒక కిలో వరకు తీసుకురావాలనుకున్నారు, తీసుకుని రావచ్చు. ట్యాక్స్ ఎంత ఉంటుందో తెలిసిన నలభై నాలుగు పర్సెంట్ ట్యాక్స్ ఉంటుందంట. అంటే ఒక లక్ష రూపాయలు బంగారం తీసుకొచ్చారనుకోండి, నలభై నాలుగు వేల రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అంటే సగానికి సగం మనం అక్కడ పే చేయాల్సి ఉంటుంది. సో అంత రిస్క్ చేసి తీసుకెళ్ళడం అవసరం అంటారా? ఒకసారి బాగా ఆలోచించండి. కాబట్టి బంగారం తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు మగవాళ్ళకైతే ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకైతే నలభై గ్రాములు, ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు తీసుకెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. అంతకు మించి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అంటే మాత్రం నేను చెప్పాను కదా, ఆ విధంగా ఆరు నెలలు పైన ఉన్నట్లయితే పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. ఆరు నెలల కన్నా లోపే వెళ్తున్నట్లయితే నలభై నాలుగు పర్సెంట్ ట్యాక్స్ అయితే కనుక ఉంటుంది. నెక్స్ట్ టీవీల విషయానికి వచ్చినట్లయితే టీవీలు ఆల్ సైజెస్, ఏ సైజు టీవీ మీరు తీసుకెళ్ళినా, అది చిన్న టీవీ కావచ్చు, పెద్ద టీవీ కావచ్చు, అది కూడా కొత్త టీవీ కావచ్చు, పాత టీవీ కావచ్చు, వాడిన టీవీ కావచ్చు, ఏదైనా సరే ఏ టా ఏ టీవీకైనా సరే తప్పనిసరిగా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ ట్యాక్స్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకెళ్లే టీవీ ఒక లక్ష రూపాయల టీవీ అయితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది ఇండియాలో. అదే మనం ల్యాప్టాప్ అయితే కనుక ల్యాప్టాప్ తీసుకెళ్ళడానికి మనకి ఒక మనిషికి ఒక ల్యాప్టాప్ అయితే కనుక ఫ్రీ. సో అది మనం ఏం దానికి ఏం డబ్బులు అయితే కనుక కట్టాల్సిన అవసరం లేదు. ఒక ల్యాప్టాప్ ఎవరైనా సరే మీకు ఇచ్చినటువంటి లగేజ్తో సంబంధం లేకుండా అడిషనల్గా ఒక ల్యాప్టాప్ అయితే కనుక తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ మద్యం, చాలామంది మద్యం తీసుకెళ్ళడానికి అయితే కనుక ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు కదా. సో మద్యం లిమిట్ వచ్చి రెండు లీటర్లు, రెండు లీటర్ల మద్యం వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు తీసుకెళ్ళచ్చు, అక్కడ ట్యాక్స్ ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ రెండు లీటర్ల కన్నా ఎక్కువ మద్యం కనుక తీసుకెళ్లారనుకోండి, అప్పుడు ఎంత ఉంటుందో తెలిసిన. సో ఆ మద్యం అంటే అప్పుడు అన్నీ వస్తాయి దాంట్లో, దాంట్లో మనకి లిక్వర్ వస్తుంది, ఆల్కహాల్ వస్తుంది, వైన్ వస్తుంది అనమాట. సో ఈ మూడు రకాలు ఏది తీసుకెళ్ళినా సరే రెండు లీటర్ల కన్నా ఎక్కువ తీసుకెళ్తే కనుక నూట అరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్. అర్థమైందా? నూట అరవై ఐదు పర్సెంట్ అంటే మీరు ఒక వంద రూపాయలు మద్యం తీసుకెళ్లారనుకోండి, అక్కడ నూట అరవై ఐదు రూపాయలు కట్టాలి మీరు. నూట అరవై ఐదు పర్సెంట్ అంటే ఎంత ట్యాక్స్ కట్టాల్సి వస్తుందో చూడండి. కాబట్టి రెండు లీటర్ల వరకు ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళచ్చు, అంతవరకు మాత్రమే మీరు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. నెక్స్ట్ కొంతమంది సిగరెట్ల గురించి అడుగుతుంటారు. సో సిగరెట్ల గురించి కూడా నిబంధనలు పెట్టారు. ఒక వంద స్టిక్స్ వరకు అయితే కనుక ఫ్రీగా తీసుకెళ్ళచ్చు ట్యాక్స్ లేకుండా. వంద స్టిక్స్ కనుక దాటిందనుకోండి, అంటే వంద సిగరెట్ల కన్నా ఎక్కువ తీసుకెళ్లారనుకోండి, నూట పది పర్సెంట్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ల్యాప్టాప్స్ గురించి మీకు నేను చెప్పాను కదా. సో దానికైతే కనుక మనకి ట్యాక్స్ ఒక ల్యాప్టాప్కి అయితే కనుక ఇబ్బంది లేదు. అలా కాకుండా ఎక్కువ తీసుకెళ్తున్నా లేదు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మిగతా ఏవైనా సరే, అంటే ఫోన్లు కావచ్చు, మన ఐ కొంతమంది ఐపాడ్లు తీసుకెళ్తుంటారు, లేదంటే కాస్ట్లీ ఫోన్స్ ఐఫోన్స్ కానీ శాంసంగ్ ఫోన్లు కానీ కొన్ని కాస్ట్లీ ఫోన్స్ తీసుకెళ్తుంటారు. ఇలాంటి ఫోన్స్ కానీ తీసుకెళ్తున్నట్లయితే, ఇలాంటి ఇలాంటి ల్యాప్టాప్లు కానీ ఇలాంటి ఏదైనా కాస్ట్లీ మీ ఎక్కువగా తీసుకెళ్తున్నట్లయితే, అది కూడా వాటి వాల్యూ వాళ్ళు చెప్తుంది అంటే యాభై వేల రూపాయల కన్నా ఎక్కువ వాల్యూ కలిగినట్టు ఏదైనా తీసుకెళ్తున్నట్లయితే వాటికి ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ట్యాక్స్ ఎంతంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం. అంటే టీవీలు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఈ మొబైల్స్ కానీ ఇవి ఏవైనా సరే మనం తీసుకెళ్తుంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ట్యాక్స్ ఏదైనా పే చేయాల్సి ఉంటుందంట. కాబట్టి ఆ విషయాన్ని కూడా గ్రహించండి. కొంతమంది నేను ఎన్ని ఫోన్లు అయినా తీసుకెళ్ళిపోవచ్చేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో జనరల్గా అయితే ఒకటి రెండు ఫోన్లు మనం మా వాడేటువంటి ఫోన్లు తీసుకెళ్తే పట్టించుకోరు, కానీ కొత్త ఫోన్లుగా మీరు తీసుకెళ్తే మాత్రం తప్పనిసరిగా ఈ విధంగా అడుగుతారు. ఒకవేళ ఐఫోన్ తీసుకెళ్తున్నారు అనుకోండి, దాని ఖరీదే మన ఇండియా రేట్ ప్రకారం లక్ష రూపాయల పైన ఉంటుంది. కానీ వీళ్ళు ఇస్తున్నటువంటి మన లిమిట్ యాభై వేల రూపాయలే. అంతకన్నా ఎక్కువ ఉంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ట్యాక్స్. ఆ ట్యాక్స్ కట్టేదాని బదులు ఇంటికన్నా కొత్త ఫోన్లు అయితే కనుక తీసుకోవచ్చు. సో ఈ విధంగా గవర్నమెంట్ అయితే కనుక నియమ నిబంధనలు పెట్టింది. అయితే కొంతమంది అనుకోవచ్చు, నా దగ్గర డబ్బులు ఉందండి నేను తీసుకెళ్ళిపోతాను, ఒక కిలో బంగారం తీసుకెళ్ళిపోతానండి అంటే తీసుకెళ్ళచ్చు. కాకపోతే ఇక్కడ కువైట్ రూల్ ప్రకారం మీకు తెలుసు కదా, మూడు వేల కువైట్ దినార్ల కన్నా ఎక్కువ వాల్యూ కలిగిన బంగారం తీసుకెళ్తుంటే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఆదాయం ఏ విధంగా వస్తుంది, ఎలా సంపాదించావు, అలాగే ఎక్కడ కొన్నావు, దానికి సంబంధించిన బిల్స్ ఏమిటి, అవన్నీ ఇక్కడ ఒకరోజు ముందే వెళ్ళి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇండియాకి వెళ్ళినప్పుడు కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మళ్ళీ అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కొన్న బిల్స్, అలాగే మీకు ఏ విధంగా వచ్చింది ఆదాయం, మీరు ఏం పని చేస్తుంటారు, మీ ఆదాయం ఎంత, అవన్నీ అక్కడ కూడా అడుగుతారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు తీసుకెళ్ళడానికి కుదరదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం అంత బంగారం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదంటే నేను ఒక రెండు వందల గ్రాములు, నూట యాభై గ్రాములు, ఒక కాలు కిలోని తీసుకెళ్తానంటే ఓకే, అక్కడ వరకు అయితే కనుక ఇబ్బంది లేకపోవచ్చేమో, దానికి సంబంధించి కొద్దిగా తక్కువే కాబట్టి ఇండియాలో అంతగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం మూడు వేల దినాల కన్నా ఎక్కువ తీసుకెళ్తుంటే తప్పనిసరిగా ఇక్కడ ముందస్తుగా మనం ఒకరోజు ముందే వెళ్ళి customs వాళ్ళ దగ్గర లెటర్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని మాత్రం కొద్దిగా గ్రహించండి. సో ఎంతైతే అంత తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళిపోకండి. సో వాళ్ళు పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో వాటికి లోబడి మనం వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే ఇండియాలో మనల్ని ఎయిర్పోర్ట్లోనే ఆపేస్తారు. మూడు వేల దినాల కన్నా ఎక్కువ వేల బంగారం తీసుకెళ్తుంటే ఇక్కడే ఆపేస్తారు. కాబట్టి వాళ్ళు మన ఇండియన్ గవర్నమెంట్ పెట్టినటువంటి customs రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీకు నేను క్లియర్గా చెప్పానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక క్లియర్గా అర్థం అవ్వకుండా ఉంటే మరొకసారి వీడియో చూడండి. అలాగే ఒకవేళ మీకు అర్థమయ్యి ఉంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా ఈ విషయాల గురించి తెలుసుకోమని చెప్పండి. ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుంది. బంగారం విషయంలో చాలామంది దెబ్బతింటున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, అక్కడ ఇండియాలో ఎయిర్పోర్ట్లో వాళ్ళు తీసుకెళ్ళిన దానికన్నా ఎక్కువ డబ్బులు కట్ట కట్టాల్సి వస్తుంది. అలాగే ఒకవేళ కట్టలేని పరిస్థితుల్లో ఉంటే అక్కడ మధ్యవర్తులకి లంచం కింద ఇచ్చేసి బయట వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది బంగారం వదులుకొని వెళ్ళిపోతున్నారు, మళ్ళీ రిటర్న్ కువైట్కి తెచ్చుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అలాగే చాలామంది టీవీలు ఏదో మా కపిల్ ఇచ్చాడు లేదంటే మా మామ ఇచ్చిందని చెప్పేసి ఇంటికి ఇక్కడి నుంచి తీసుకెళ్తుంటారు. తీసుకెళ్ళడం వల్ల ఏం ఉపయోగం ఉండదండి. టీవీలు దీనికన్నా ఇంటికాడే చాలా తక్కువ ధరకు వస్తున్నాయి, ఇంటికాడే తీసుకోండి. ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు అవి మధ్యలో డ్యామేజ్ అవ్వచ్చు. ఈ ట్యాక్స్లు గీక్స్లు అనేటప్పటికీ మీకు బోల్డ్ అంత ఖరీదైపోతుంది. కాబట్టి నా సలహా ఏంటంటే టీవీలు మాత్రం తీసుకెళ్ళకండి, వేస్ట్.
మీరు అంతకీ తీసుకెళ్ళాలి, నాకు ఇక్కడ నచ్చింది అనుకుంటే తీసుకెళ్ళండి. కాకపోతే ఈ ట్యాక్స్లు అవన్నీ పే చేయాల్సి ఉంటుంది, వాటిని దృష్టిలో పెట్టుకోండి. బంగారం తీసుకెళ్ళేటప్పుడు ఈ నిబంధనలు అయితే గుర్తుపెట్టుకోండి. మద్యం తీసుకెళ్లే వాళ్ళు ఈ నిబంధనలు గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా చాలామందికి ఉపయోగపడతాయి కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహించండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకలు వతీయాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయలు ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల పన్నెండు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇక్కడ మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.